నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి, అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. కుటుంబ సమేతంగా అందరము ఆచరిద్దాం. ఈ మూడు శ్లోకాలు మనము చదువుదాం. ఈరోజు ఏ టైం అయినా చదవచ్చండి. తప్పకుండా అందరం చదువుదాం, చాలా మంచి జరుగుతుంది. ఆ మూడు శ్లోకాలు: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాసైవ కిమకుర్వత్ సంజయ. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకము. రెండో, అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవద్గీత 9వ అధ్యాయంలో 22వ శ్లోకము. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. భగవద్గీతలో 18వ అధ్యాయంలో 78వ శ్లోకం అండి. తప్పకుండా చదవండి, చాలా మంచి జరుగుతుంది. నమస్తే అండి, ధన్యవాదములు.